హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన మినప చేలో కలుపుకి, పురుగుకి, దోమకి ఫంగిసైడ్కి వచ్చేసేసి సాపు కొడుతున్నాను. పురుగుకి వచ్చేసేసి కుక్లేను, అలాగే దోమకు వచ్చేసి ఫ్రైడ్, అలాగే బలానికి వచ్చి నాక్రో కంపెనీ వాళ్ళది సూపర్ గోల్డ్ కొట్టడం జరుగుతుంది. ఈరోజు గురువారం రోజు 30వ తారీఖు నాడు కొట్టడం జరుగుతుంది. కొట్టిన వారానికి మళ్ళా గురువారం రోజుకి నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తాను. చూడండి, దీనివల్ల సూపర్ గోల్డ్ వల్ల ఎలా గ్రోత్ వస్తుందన్నది చాలా ఛాలెంజ్ చేసి చెబుతున్నారు కాబట్టి నేను ఇది హైదరాబాద్ నుంచి తెప్పించడం జరిగింది. ఇది కొడదాము, వచ్చి దీని యొక్క పనితనం చూద్దాం. మళ్ళా గురువారం రోజు మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. చాలామంది వేల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్ చేస్తలేదండి. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అన్నది మీకు నాకు ఒక అవగాహన అనేది వస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అయినాయో ఇప్పుడు వచ్చేసి ఈ రోజుకి 18వ రోజు ఇది ఎదబెట్టించి, ఇది మినుము పంట అండి. 18 రోజులైంది ఎదబెట్టించి. 15 రోజులకి కొట్టాల్సినటువంటి మందు కొద్దిగా అనివార్య కారణాల వల్ల కొట్టలేకపోయాను. ఈరోజు 18వ రోజు కొడుతున్నాను. చూడండి, ఇది ఎలా గ్రోత్ వస్తుంది, ఎంత గ్రోత్ వస్తుంది అన్నది మనం ఈ మందుని యొక్క పనితనాన్ని మనం 8 రోజుల తర్వాత మీ అందరికి మళ్ళీ తీసి చూపిస్తాను. అలాగే ఈ పనితనం కానీ బాగున్నట్లయితే మీరు కూడా అందరూ ఈ యొక్క మందు తెప్పించుకొని సూపర్ గోల్డ్ తెప్పించి చేసుకోండి. పంట మొత్తంలో వచ్చేసి 3 సార్లుగా కొట్టుకుంటే విపరీతమైన కాపు, పూత, కొమ్మ వస్తుందని చెబుతున్నారు. కాబట్టి నేను ఇది హైదరాబాద్ నుంచి తెప్పించడం జరిగింది. దీనికోసం మీరు దీని కాస్ట్ ఎంతో కాదండి, ఒక్క లీటర్ వచ్చేసి 350 రూపాయలు మాత్రమే. ఒక లీటర్ బాటిల్ వచ్చేసి 350 రూపాయలు. ఇది దీన్ని కానీ మనం వాడుకున్నట్టయితే మన పంట పైర్ల మీద ప్రతి ఒక్క పైరుకు వాడుకోవచ్చు అండి. ఇది అని కాదు, అన్ని పైర్లకి మనం వేసే ప్రతి ఒక్క పైరు మీద కూడా ఈ సూపర్ గోల్డ్ అనేది వాడుకోవచ్చు. చూద్దాం దీని పనితనం ఎలా ఉంటుందో. చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు నేను ఈరోజు వీడియో పెడతానండి. మళ్ళీ గురువారం రోజు చూడండి, మీకు సూపర్ గోల్డ్ ఎలా ఉంటుందో డబ్బా చూపిస్తాను చూడండి. అలాగే ఇదిగో నేను కొట్టినటువంటిది ఏమేమి కలిపాను అన్నది మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇదిగోనండి సూపర్ గోల్డ్, ఇది నాక్రోబయోటిక్ కంపెనీ వాళ్ళది సూపర్ గోల్డ్. అలాగే సాఫ్ సాఫ్ కంపెనీ వాళ్ళది ఎకరానికి పావు కేజీ చొప్పున కొట్టుకోవాలండి. ఇది సాఫ్ కంపెనీ యూపీఎల్ కంపెనీ వాళ్ళదండి. యూపీఎల్ కంపెనీ వాళ్ళది సాఫ్ అనేదాన్ని మనం కొట్టడం జరుగుతుంది. అలాగే కొక్లేన్ కాడ 100 గ్రాములు కొట్టడం జరిగిందండి. 100 గ్రాములు కొక్లేను, 100 గ్రాములు ఫ్రైడ్. ఫ్రైడ్ అంటే మీకు అందరికీ బాగా పాత పరిచయమే. ఇది దోమను నివారిస్తుంది. దోమని రానియకుండా పంటలోకి దోమ వస్తే పంట మొత్తం పాడవుతుంది. కాబట్టి మనం దీన్ని ఫ్రైడ్ అనేది 100 గ్రాములు ఫ్రైడు, 100 గ్రాములు ఈ పురుగుకి, అలాగే 1 లీటర్ వచ్చేసి బలానికి, మరియు పావు కేజీ వచ్చేసి సాఫ్, ఇవన్నీ కూడా కలిపి మనం మన పంట పైన పిచికారీ చేయటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీకు మళ్ళా వేరే చేను అని మీరు ఏదైనా అనుకోవచ్చు. అలాగే మీరందరూ కూడా బాగా గుర్తుపెట్టుకుని చూడండి. ఈ యొక్క 60 సెంట్లు నేలండి ఇది. ఈ 60 సెంట్ల నేలలో నేను చేయటం జరుగుతుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇల్లు, చెట్లు, కొబ్బరి చెట్లు ఉన్నటువంటిది. అలాగే ఈ పక్కన కూడా చూడండి. ఇదే మీకు గుర్తుండి. మళ్ళా 8 రోజుల తర్వాత వీడియోని అప్లోడ్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ రైతులు కూడా ప్రతి గమనించి మనం ఏ మందులు వాడుకుంటే మనకు పంట దిగుబడి వస్తుంది అన్నది తెలుసుకుని వాడితే చాలా మంచిదండి. మన ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి మనం అడిగితే వాడు అదని ఇదని ఐదారు రకాల అంటగట్టి వేలకు వేలు తీసుకుంటున్నారు. కాబట్టి తక్కువ ఖర్చులు ఈ నాక్రోబయోటిక్ కంపెనీ వాళ్ళ దగ్గర అన్ని రకాల గ్రోతులు, అన్ని రకాల పంటలకి గ్రోత్కు సంబంధించినటువంటి మందులు ఉన్నాయి. మీరు కావాలంటే యూట్యూబ్లో చూసుకోండి, నాక్రోబయోటిక్ అని కొడితే మీకు ఓపెన్ అవుతుంది. మీకు ఏ పంటకి ఎంత మోతాదులో, ఒక ఎకరానికి వాళ్ళు ఇచ్చే లీటర్ డబ్బా వచ్చేసి 100 నుంచి 120 లీటర్లు చెప్తారండి. తర్వాత చాలామంది అడుగుతారు ఎన్ని కలుపుకోవాలి, ఎన్ని కలుపుకోవాలి, ఎన్ని ట్యాంకులు కలపాలని. ట్యాంకులు కాదండి, మీరు వచ్చేసరికి ఒక్క లీటర్ డబ్బా వచ్చి 100 లీటర్ల నుంచి 120 లీటర్ల వరకు, అంటే 20 లీటర్ల పంపు అయితే 6 ట్యాంకుల వరకు మనం కొట్టుకోవచ్చు. ఎంతకన్నా తక్కువ అయితే 5 ట్యాంకులు కొట్టుకోవచ్చు అండి. నమస్తే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.